హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనము ఆలుగడ్డ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది కొంచెం సమ్మర్లో చాలా చాలా బాగుంటుందండి. మీరు ఇలా చేసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, అదేవిధంగా కొద్దిగా మినపప్పు వేసేసుకొని జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకోవాలి. మనము ఎప్పుడూ అది ఆలుగడ్డ ఫ్రై కాకుండా ఇలా కర్రీ చేసుకోండి. సమ్మర్లో హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఇది లిక్విడ్ చా లిక్విడ్గా ఉంటుంది కాబట్టి, దీంట్లో ఆయిల్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఎండలకు చాలా మంచిది, హెల్త్ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఇలా పోపు వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఒక టూ మినిట్స్ వరకు దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇలా అయినప్పుడు అంతలోపు మనం సన్నగా చాప్ చేసుకొని ఆలుగడ్డలను తీసుకొని వాటిని పొట్టు తీసి ఇలా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న ముక్కలను శుభ్రం చేసుకొని ఇవి పోపులో వేసేసుకోవాలి. అదేవిధంగా ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత చూసారండి, ఇలా అన్నీ వేసేసుకొని ఇలా ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఈ కర్రీ అనేది చపాతీలకు అయితే చాలా చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. ముందుగా నేను సాల్ట్ని ఎందుకు వేసానంటే, ఈ సాల్ట్ మనం ముందుగా వేయడం వలన ఆలుగడ్డ ముక్కలు అనేవి త్వరగా ఉడుకుతాయండి. అందుకనే నేను ముందుగానే వేసాను. అందులోని విషయం ఏంటంటే, ముందుగా వేయడం వల్ల ఆలుగడ్డ ముక్కలకు అనేది సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా పడుతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆలు అనేది ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాతనే వేసేసుకోవాలండి టమాటా, ఎందుకంటే చాలా బాగా కుక్ అవుతుంది కాబట్టి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేస్తే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందుగా పోపులో వేసుకుంటే అది కర్రీ అనేది మాడిపోతుంది కాబట్టి నేను ఇలా వేసాను. అదేవిధంగా టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని, సారీ అండి, టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని, అదేవిధంగా ఒక స్పూన్ అంత కారాన్ని కూడా వేసుకోవాలి. రుచికి తగినంత కారాన్ని వేసుకోండి. ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఇలా వేసుకున్న తర్వాత కారం వేసుకున్న ఒక టూ మినిట్స్ తర్వాత మే వాటర్ వేసేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం కారం అనేది కుక్ అవుతేనే చాలా బాగుంటుంది. ఇలా ఒక గ్లాస్ వరకు నేను వాటర్ వేసేసుకున్నానండి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఈ కర్రీ అనేది ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుందండి. చూసారండి ఎంత బాగుంది. ఇదైతే చపాతీలకైతే ఆలు టమాటా కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలు అంటే ఇష్టపడే వాళ్ళు ఇలా ఆలు టమాటా కర్రీ చేసుకొని తినండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్ను కూడా వేసుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంది, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఈ ఆలు టమాటా కర్రీ అనేది రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank.